Hi friends, welcome back to Kiranmayi మీ తెలుగు అమ్మాయి. ఈరోజైతే బెల్లం సున్నుండలు చేస్తున్నాను. దీనికి కావలసిన పదార్థాలు మినప్పప్పు ఒక కప్పు. మినప్పప్పు ఎంత తీసుకుంటామో అది అది అంతే అంతే బెల్లం కూడా ఒక కప్పు. తర్వాత నెయ్యి, బాదము, జీడిపప్పు. ఇది ఆప్షనల్ అనమాట, మీకు కావాలంటే తీసుకోండి, లేదంటే స్కిప్ చేసేసేయండి. యాలకులు.
ముందుగా ప్యాన్ పెట్టుకొని మనం దీంట్లో ఈ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అయితే ఈ మినపప్పు అయితే మనకు ఫ్రై అయింది అని ఎలా తెలుస్తుందంటే, ఇది నోట్లో వేసుకుంటే కరకరాని సౌండ్ వస్తుంది, దాంతోపాటు స్మెల్ కూడా వస్తుంది. ఇది ఫ్రై అయిన తర్వాత ఫైవ్ టు టెన్ మినిట్స్ పడుతుంది ఇది ఫ్రై అవ్వడానికి. మనకు మినపప్పు అయితే చాలా యూజెస్ ఉన్నాయి ఉన్నాయన్నమాట దీంట్లో. ఇది తినడం వల్ల ఎక్కువగా బోన్స్ అనేవి బాగా స్ట్రెంగ్త్గా అవుతాయి కిడ్స్కైనా సరే. తర్వాత బ్యాక్ బోన్ ప్రాబ్లం ఉన్న, తర్వాత ఇంకా హెల్త్కి సంబంధించి బాడీకిలో ఇంజురీస్ అవుతాయి కదా, ఇప్పుడు కాళ్ళు ఇరగడము, చేతులు ఇరగడం, అలాంటి వాళ్ళు ఈ మినపప్పుకు సంబంధించిన గారెలు కానీ లడ్లు కానీ తినడం వల్ల తొందరగా కోలుకుంటారు. దీన్ని
చూసారు కదా, మినపప్పు కలర్ చేంజ్ అయింది, దీంతో పాటు స్మెల్ కూడా వస్తుందన్నమాట. సో ఇంకా మినపప్పు ఫ్రై అయిపోయింది, ఆపేసి వేరే ప్లేట్లోకి తీసుకుంటున్నాను.
దీంట్లోకి బాదము, జీడిపప్పు కూడా ఫ్రై చేస్తున్నాను. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో కాదు, లో ఫ్లేమ్లో ఫ్రై చేయాలి, జస్ట్ ఒక టూ మినిట్స్. ఇవైతే ఫ్రై అయిపోయినాయి. వీటిని కూడా ఇదే ప్లేట్లో వేసేసుకుంటున్నాము. యాలకులను అయితే మనం ఒక నాలుగు యాలకులు తీసుకొని దీంట్లోకి వేసుకున్నాము. మనము ఈ మినప్పప్పు, తర్వాత జీడిపప్పు, బాదం పప్పు ఇవన్నీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. మరీ స్మూత్గా కాదు, కొంచెం బరక బరకగా పట్టుకోవాలి.
ఇగో ఇలా బరక బరకగా పట్టుకోవాలి.
దీంట్లోకి ఇప్పుడు మనము బెల్లం యాడ్ చేసుకొని దాన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. బెల్లం యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసుకోవాలి. మనము దీన్ని అంతా ఒకసారి కలిసి కలుపు కలుపుకోవాలి.
దీంట్లో మనము కొంచెం కొంచెంగా నెయ్యి వేసుకొని లడ్డు ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా కొంచెం నెయ్యి వేస్తున్నాను. నెయ్యి వేసి మనము మొత్తం ఇలా మిక్స్ చేసుకొని, నెయ్యి సరిపోయింది అని అంటే లడ్డు మనకు వచ్చేస్తుంది. సరిపోలేదు అంటే ఇంకా కొంచెం నెయ్యి వేసుకొని లడ్డు అనేది ప్రిపేర్ చేసుకోవాలి. నేను చిన్న సైజ్ చేస్తున్నాను, ఎందుకంటే నాకు మా మా పా మా పిల్లలు చిన్నవాళ్ళు కదా, వాళ్ళు తీసుకునేలాగా చిన్న సైజు లడ్డు అయితే చేస్తున్నాను నేను. మీరు కావాలంటే పెద్ద సైజు లడ్డు కూడా చేసుకోవచ్చు. ఇలా ఇంకా అన్నీ మనము కొంచెం కొంచెం నెయ్యి వేసుకుంటూ మనం లడ్డు ప్రిపేర్ చేసుకోవడమే. చాలా ఈజీ. దీంట్లో ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ. మనము జస్ట్ ఒక ట్వంటీ మినిట్స్ మనం టైం స్పెండ్ చేస్తే ఈ లడ్డు అనేది ప్రిపేర్ అయ్యే ప్రిపరేషన్ అయితే అయిపోతుంది. ఇది చాలా బలం అన్నమాట. డైలీ మనము మన పిల్లలకి ఒక లడ్డు తినిపిస్తే ఎముకలు అనేవి గట్టిపడతాయి. చూడండి, ఇంకా అన్ని లడ్లు ఇలాగే చేసుకోవాలి. నెయ్యి కొంచెం నెయ్యి వేసుకొని ఇంకా మనము దీన్ని కూడా ఒక లడ్డులాగా చేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్ ఈ లడ్డు అయితే చేసుకోవడము. వంట రాని వాళ్ళు కూడా ఈ లడ్డు చేసుకోవచ్చు. జస్ట్ కొంచెం కొంచెం నెయ్యి యాడ్ చేసుకుంటూ మనకు ముద్దలాగా వస్తుందా లేదా అని చూసుకోవాలి. ఒకవేళ ముద్దలాగా రాలేదు అని అంటే, లడ్డు ఇలా రౌండ్గా రాలేదు అని అంటే ఇంకా కొంచెం నెయ్యి యాడ్ చేసుకొని రౌండ్ లాగా చేసుకోవడమే.
చూసారు కదా, లడ్డు రెడీ అయిపోయింది. మీకు నేను చేసే లడ్డు నచ్చింది అనుకుంటే ఒకసారి చెక్ చేయండి, మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.